ఒసై తుసై అంటుంటవు, ఏమే అని ఏలేస్తవు. గదే ముచ్చట ఆమె చేస్తే పంచాయతీ పెట్టేస్తావు. చిన్న సూపు చూసేస్తావు, పెద్ద మాట ఊకంటవు. గీలాసు కడగమంటే గోలగోల చేసేస్తావు. అమ్మోరికి దండమెట్టి ఓ పూజలొర్లేస్తావు. అమ్మోరికి దండమెట్టి ఓ పూజలొర్లేస్తావు. అమ్మోరే ఆమె అంటే ఆగమాగమైపోతావు. లక్ష్మంటవు లక్కంటవు, ప్రతిదానికి లెక్కెడతావు. రచ్చలల్ల రొచ్చులల్ల రాంగు సైడు నడిసేస్తావు. అమ్మా నువ్వు బెస్ట్ అంటావు, పెళ్ళామా ఫస్ట్ అంటావు. అక్క చెల్లి సూపర్ అంటూ ఇంట్లోళ్ళని వెనకేస్తావు. అమ్మా నువ్వు బెస్ట్ అంటావు, పెళ్ళామా ఫస్ట్ అంటావు. అక్క చెల్లి సూపర్ అంటూ ఇంట్లోళ్ళని వెనకేస్తావు. బయటకొస్తే బ్యాలెన్స్ను ఈజీగా మరిచేస్తావు. బరాబరీ కాడికొస్తే బార్గెయిన్ చేసేస్తావు. బరాబరీ కాడికొస్తే బార్గెయిన్ చేసేస్తావు. పెద్ద పోస్టులు ఆమె ఉంటే పెదవట్లా విరిసేస్తావు. ప్రెసిడెంటు ఆమె అంటే పనికిరాదు పొమ్మంటావు. పరపంచం బుక్కులట్ల, పరపంచం బుక్కులట్ల ప్రతి పేజీ నడుమటట్ల, అందమైన బొమ్మవట్ల చదువుకుంటే అర్థమట్ల. పరపంచం బుక్కులట్ల ప్రతి పేజీ నడుముటట్ల, అందమైన బొమ్మవట్ల చదువుకుంటే అర్థమట్ల. హీరోయిన్ పాత్రలట్ల హీరోకు తగ్గదట్ల, ఫ్లవర్ ఒక్కటే కాదట్ల వైల్డ్ ఫైర్ ముట్టుట్ల. ఉమెన్సుడే గిట్ల మెరిసెల్తది జస్ట్ అట్లా. ఉమెన్సుడే గిట్ల మెరిసెల్తది జస్ట్ అట్లా. నీతో కలిసుండుట్ల ఎవ్రీడే ఫన్ అట్లా. నీతో కలిసుండుట్ల ఎవ్రీడే ఫన్ అట్లా.